మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఏంటంటే అండి, నేను ఒక మంచి హెల్త్ టిప్స్ మీ ముందుకు వచ్చేసాను. అదే ఎందుకు చేస్తున్నానంటే పండగ రోజు ఈవేళ కనుమ కదండి, హడావిడిగా ఉంది. కానీ నాకు ఇద్దరు మెసేజ్లు పెట్టారు, వాళ్ళ గురించి మాత్రం ఈ వీడియో చేస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి కంపల్సరీ. ఎందుకంటే గర్భసంచిలో గెడ్డలు పెరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. అంటే గెడ్డలు అంటే డేట్స్లో చాలామందికి బ్లడ్ గెడ్డలు గెడ్డలుగా పడుతుంది అనమాట. దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, పండగ ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? భోగి సంక్రాంతి బాగా చేసుకున్నారా? ఈవేళ కనుమ శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ప్లస్ ఇంకోటి ఏంటంటే, నేను ఈ వీడియో అప్పటికప్పుడు చేస్తున్నానండి. ఎందుకంటే ఆ అమ్మాయి నిన్న, తన పేరు ధనలక్ష్మి అనమాట, తను మెసేజ్ పెట్టిందండి. నాకు చాలా భయంగా ఉందండి, సీరియస్గా ఉంది, మీతో ఫోన్లో మాట్లాడాలంటే మరి ఫోన్ అవైలబుల్ అంటే మనకు ఉండదు కదండి. అందుకని నేను ఏం చేశానంటే మెసేజ్లు పెట్టాను. ఆమెకంటండి డేట్స్లో గెడ్డలు గెడ్డలుగా పడిపోతున్నాయంట. 38 36 ఏజ్ చెప్పిందండి తను. ఆ అమ్మాయికి చెప్పాలి, ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఇన్స్టా కూడా లేదంట. సరే, ఇలా వీడియో చేస్తే కనీసం తను విని చూస్తుందనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ప్లస్ వాళ్ళు ఏంటంటే గెడ్డలు అసలు ఎందుకు వస్తాయంటే వాళ్ళకి వాతం చేయటం వల్ల కూడా గెడ్డలు పెరుగుతాయి. ఒక ఏజ్ వచ్చాక డేట్స్ ఇంకా పోతాయి అనే ముందు కూడా ఇలా గెడ్డల్లా పడతాయి. మెయిన్ ఏంటంటే కొంచెం గర్భవాతం ఉన్నా కూడా గెడ్డలు గెడ్డల్లా పడుతూ వాళ్ళకి పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అక్కడ ఏమంటే లోపల గెడ్డలు కట్టేస్తుంది బ్లడ్. గెడ్డలంటే ఇప్పుడు మామూలు గెడ్డలు వేరు, ఈ గెడ్డలు వేరండి. ఇవి ఏంటంటే కరగాలి, ఇవి పలచబడాలి అంటే మనం ఏంటంటే వేడికి సంబంధించిన వస్తువులు ఇవ్వాలండి. ఫస్ట్ ఏంటంటే ఎల్లుల్లిపాయ తీసుకోండి. ఎల్లుల్లిపాయ తీసుకుని ఒక 4 రేకలు తీసుకోవాలి. ఆ అమ్మాయి కంపల్సరీ వీడియో చూస్తుందని ఉద్దేశంతో కొంత చేస్తున్నాను. ఇలాంటి సమస్యలు ఎవరికన్నా ఉంటే కనుక మీరు కూడా ఇలాగే చేసుకోండి. అలాగే మీరు ముందు భయపడటం మానేసేయండి అమ్మా. భయపడవలసిన అవసరం ఏమీ లేదు అది. అలాగే ఏంటంటే గెడ్డ గెడ్డల్లా పడిపోతూ ఉంటుంది అనమాట బ్లడ్. దానికి మీరు ఏం చేయాలి అంటే, ఇంకో చూడండి, ఎల్లుల్లిపాయలు చెప్పాను కదా, ఎల్లుల్లిపాయలు తీసుకొని ఇలా ఒక 5 రేకలు 6 రేకలు తీసుకోండి. ప్లస్ పసుపు, దంచిన పసుపు అండి, లేదంటే ఇవి నానబెట్టుకుని, లేదంటే పసుపు కొమ్ములు ఉంటే మీ దగ్గర శుభ్రంగా నానబెట్టుకోండి. నానబెట్టుకుని చక్కగా రోట్లో దంచుకుని ముద్దలు మింగండి. ప్రొద్దుటోటి, మధ్యాహ్నం ఒకటి, సాయంకాలం ఒకటి. మెసేజ్ పెట్టాను కానీ ఆమెకి ఏంటంటే ఇలా చెప్పడం వల్ల కొంచెం ధైర్యంగా ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్పాను. ఆ గెడ్డలు అయితే కరిగి మనకి <clears throat> కొంచెం గెడ్డలు అనేవి పడకుండా ఉంటాయన్నమాట. పడినా కూడా భయపడొద్దు, ఎందుకంటే నాకు కూడా సేమ్ అలాగే పడియి. మీరు అలా భయపడద్దు. కానీ ఏంటంటే బ్లడ్ అనేది లాస్ అయిపోతూ ఉంటాం అనమాట. ఇంకా అంతకే తగ్గట్లేదు అంటే కనుక ఇగోనండి, పిప్పళ్ళు ఉంటాయి కదా, పిప్పళ్ళు. మీరు అప్పుడే కనుక గచ్చకాయలు అవి వాడొద్దు. వాపు ఉందని చెప్పారు కదా, వాపు ఉన్నా సరే మీరు గచ్చకాయ వాడకండి అప్పుడే. ఫస్ట్ ఏంటంటే బ్లడ్ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఈ పిప్పళ్ళు తీసుకోండి, 4-5 తీసుకోండి, ఇలా తీసుకోండి. తీసుకుని 4-5 పైనే పెద్దగా ఉన్నాయి 4-5 తీసుకుని శుభ్రంగా దంచుకుని పసుపు యాడ్ చేసుకుని అప్పుడు కూడా ఎల్లుల్లిపాయ కూడా వేసుకుని దంచుకుని ఉండలు మింగండి. వేడి చేసేస్తుందండి అంటే వేడే చేయాలి. వేడి చేసేస్తుంది అనేసి మనం ఒక వస్తువు ఏదైనా వేడి చేసింది అనుకోండి, వెంటనే దాన్ని మానేస్తాం అనమాట. అదే మటన్ లాంటివి ఇప్పుడు వేడి చేసేస్తుంది మానేస్తున్నామా? మానం కదా. మటన్ తిన్నా మళ్ళాడు బాగా వేడి చేసేస్తుంది, అయినా సరే మానం, మనకి ఇష్టం కాబట్టి అది మానం అనమాట. అందుకని అది గుర్తుపెట్టుకోవాలి. వేడి చేస్తుంది బాడీ, వేడి చేసి మోషన్ అది అవ్వకూడదు ఉండ ఇబ్బంది పెడుతుంది. అప్పుడు ఏం చేయాలంటే ఆకుకూరలు అనేవి బాగా తినండి. ఆకుకూరలు కూరగాయలు బాగా తినండి. అలాగే కాకరకాయ లాంటివి తినండి. ఇన్ఫెక్షన్స్ అనేవి ఉండటం వల్ల మన బాడీలో ఇబ్బందులు పెడుతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఎక్కువగా ఇంకా చూడండి, నేనైతే మెంతులు వాడమంటాను అందరినీ. మెంతులు అనేవి ఒక షుగర్ ఉన్న వాళ్ళే వాడతారని అంటారు, కాదు. ఇవి ఎవరైనా సరే పొడి చేసుకుని చక్కగా ప్రొద్దుటే మజ్జిగలో కలుపుకు తాగండి. తాగడం వల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్స్ అనేవి బాగా తగ్గుతాయి అనమాట. ఇలా చూడండి, మసాలా బాక్స్ అంటాం కానీ ఇవేనండి మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేవి. ఇంకోనండి, ఈ గచ్చకాయలు అనేవి మాత్రం అప్పుడప్పుడే వాడొద్దు మీరు. మొత్తం అంతా బ్లడ్ ఈ బ్లీడింగ్ అవ్వడం తగ్గిపోవాలి, అప్పుడు వాడుకోవాలన్నమాట. బ్లీడింగ్ అవుతున్నప్పుడు మాత్రం గచ్చకాయలు అనేది అస్సలు వాడొద్దు. జస్ట్ గచ్చకాయలు మిరియాలు పొడి నేను చెప్పాను కదా, ఇప్పుడప్పుడే రెడీ చేయొద్దు. ఈ గడ్డలు ఉన్న వాళ్ళు మాత్రం మీరు నా మాట విని ఇవన్నీ వాడుకోండి, మెంతులు వాడుకోండి. చేదు అనేది ఎక్కువ ఇస్తూ ఉండాలి. ప్లస్ ఏంటంటే ఇదిగో చూసారా, ఇవన్నీ మనం అనుకుంటాం బిర్యానీ సరుకులని తీసేస్తాం, కాదు, ఇవి మెడిసిన్స్ అండి. ఇవన్నీ వేసుకుని మిరియాలు వేసుకుని చక్కగా దాల్చిన చెక్క వేసుకుని ఇవన్నీ వేసుకుని బిర్యానీ చేసుకోండి. అస్తమానం బిర్యానీ చేసుకుని తింటూ ఉండండి. ప్లస్ ఇంకో విషయం కూడా చెప్తానండి మీకు. పంచదార అండి అస్సలు వాడద్దు. ఇదే మనుషుల్ని నాశనం చేసేస్తుంది. ఇది ఏంటండి, జంతువులు ఎముకలు ఉంటాయి కదా, ఎముకలు వేసి తయారు చేస్తారంట.
అలా వేస్తే గానంటండి ఈ ఈ ఇలా ఇలా రాదంట. ఇప్పుడు ఈ చూసారా, పంచదార వెజ్జా నాన్ వెజ్జా? నాన్ వెజ్ లెక్క వస్తుంది. పైగా ఎక్కువ ఆరోగ్యం అంతా నాశనం అయిపోవడానికి కారణం ఇదే. కొంచెం బెల్లం వాడుకోండి, పర్వాలేదు, గుడ్డి కన్నా మెల్ల బెస్ట్ అని. దాని మీద దీని మీద సారీ దీని మీద బెల్లం బెస్ట్ అనమాట. దీనికన్నా ఖర్జూరం ఇంకా మంచిది. పంచదార అయితే క్లోజ్ చేసేయండి వెంటనే, అస్సలు వాడొద్దు. ఇవన్నీ పాటించుకుంటేనే మనకు అన్నీ తగ్గుతాయండి. మనం ఇంగ్లీష్ మందులు వేసుకున్నా తగ్గుతాయి, కానీ అంటే ఇంగ్లీష్ మందులు వేసుకున్నప్పుడు ఏంటంటే సరైన పథ్యాలు చెయ్యరు. మెయిన్ అది తగ్గపోవడానికి కూడా కారణాలు ఏంటంటే బయట బిర్యానీ తినొద్దు. అందులో అజినోమోటో అని ఒక టేస్టీ సాల్ట్ అని వేస్తారనమాట. అది క్యాన్సర్ కారకం. మన బాడీని వీక్ చేసేయడానికి కొంత కారణం అది. బయట బిర్యానీలు అయితే తినొద్దు. మీరైతే మామూలు బిర్యానీలు చేసుకుని ఈ ఈ గడ్డలు పడేవాళ్ళు కంపల్సరీ రోజు ఈ లేదంటే బిర్యానీ కాకపోయినా ఇలా మసాలా సరుకులు ఎక్కువ వేసుకుని కూర వండుకోండి. వేడి చేసేస్తుంది అనుకుంటే మీరు కొంచెం పెరుగని మజ్జిగని, బార్లీ అయితే వద్దు, పెరుగని మజ్జిగని కొంచెం వాడుతూ ఉండండి. అలాగే నిమ్మకాయ కూడా నిమ్మకాయ నీళ్ళు వాడుతూ ఉండండి. అలా కూడా తగ్గుతుంది. అండ్ ఇంకోసారి చెప్తున్నాను మీకు, పసుపు అనేది మీరు కొన్న పసుపు వేస్ట్, తగ్గదు. మీరు పసుపు కొమ్ములు దంచుకుని ఆడించుకోండి, లేదంటే దీన్ని మెత్తగా నానబెట్టుకుని రుబ్బుకోండి, రుబ్బుకొని చేసుకోండి. ఇవన్నీ చేసుకుంటే మీకు వెంటనే ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. ఇంకో ఆవిడైతేనండి, ఏమండి బరువులు ఎత్తుతున్నప్పుడు మాకు బ్లీడింగ్ అయిపోతుందండి నాకు అని పెట్టారండి. ఏమంటే దానికి మన ఇందులో అయితే మెడిసిన్స్ ఏమి వాడినా తగ్గదండి అది. అది ఏంటంటే అండి, మజిల్స్ అనేవి వీక్ అయిపోయి దానివల్ల కూడా అలా అయిపోతుంది. అంటే ఇదివరకంటే పూర్వకాలం కింద కూర్చొని వంటలు చేసుకునేవారు కాబట్టి ఆ ఇబ్బందులు ఉండేది కాదు. ఇప్పుడు అస్తమానం నిలబడే వంటలు చేసుకోవడం, నిలబడి పని చేసుకోవడం వల్ల కూడా కొందరికి ఏమవుతుందంటే, అందరికీ కాదు, కొందరు వీక్గా ఉన్న వాళ్ళకి ఆ గర్భసంచి అనేది కిందకి దిగలాగి వెంటనే నేను కొంచెం బరువులు ఎత్తేసరికి అది జారిపోతూ ఉంటుంది అనమాట. అది అలా వదిలేయద్దు, అది డేంజరే. దానికి ఎక్సర్సైజ్లు ఉంటాయండి. ఎక్సర్సైజ్ మా పాప వచ్చి ఫిజియోథెరపిస్ట్ అనమాట. తను కొన్ని ఎక్సర్సైజులు చెప్పింది. ఒకసారి వీడియో చేస్తానంది. ప్రస్తుతం తనకి కుదరట్లేదు, చాలా కేసులు ఉన్నాయి చేస్తుంది, అస్సలు కుదరట్లేదు చేయడానికి. ప్రస్తుతం ఏం చెప్పిందంటే, మనం చూడండి పిండి ఇసిరేటప్పుడు ఇలా ఇసురుతాం కదా, తిరగలి, అది వీడియోలన్నా చూడండి, ఇప్పుడు జోళ్ళకి సరిగ్గా తెలియట్లేదు, అది పెద్దోళ్ళని అడిగితే చెప్తారు. తిరగల్లో బియ్యం వేసుకుని అలా కాళ్ళు ఒకటి మరుచుకుని కాలు పొడవుగా పెట్టుకుని ఒకటి అవి విసరాలండి. అవి విసరటం వల్ల ఏమవుతాయంటే మజిల్స్ గట్టి పడతాయంట. రోజు ఏం చేయాలి, అదే ఎక్సర్సైజ్. ఇంకా అందులో బియ్యం వేసి ఏదోటి వేసి తిరగల్లో ఇసురుతూ ఉండాలటండి. రోజుకొక పావు గంట అలా చేయాలట.
అలా చేయటం వల్ల మజిల్స్ గట్టిపడి ఫస్ట్ రోజు ఒళ్ళు నొప్పులొస్తాయి. తర్వాత అలా అలా తగ్గిపోతుందంట. అలా చేయటం వల్ల ఆ మజిల్స్ అన్నీ గట్టిపడి మీకు ఆ ప్రాబ్లమ్ అనేది తగ్గుతదండి. మీరు ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నాను నేను కంపల్సరీ. ఆవిడ కోసం అయితే నేను ఈ వీడియో ఇద్దరి కోసము చేస్తున్నాను ఈ వీడియో అండి. కాబట్టి అలా చేసుకోండి. అలాగే ఈ సరుకులు అనేవి చూడండి, రోజు సోంపు అనేది తినండి, కంపల్సరీ సోంపు తినండి. సోంపు అన్నం తినే ముందు కంపల్సరీ సోంపు అనేది తినాలండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు చాలా మట్టుకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. అది గడ్డలు పడి ఆవిడకి చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నానండి. ఇప్పుడప్పుడే పొరపాటును కూడా మీరు గచ్చకాయ అనేది మొదలు పెట్టొద్దు. ప్రస్తుతం ఏంటంటే గెడ్డలు తగ్గాలి, బ్లీడింగ్ తగ్గాలి. 10 సార్లు చెప్తున్నాను మీకు. ఎందుకంటే తొందరపడి ఏదో వీడియో చూసేసి వాడటం కాదు. మీకు కూడా వాపు ఉందని పెట్టారు నాకు. ఓకే, తర్వాత తగ్గిన తర్వాత మాత్రం కంపల్సరీ అది వాడండి. ప్లస్ ఈ గచ్చకాయ పొడి వాడే వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నానండి, మీరు డైట్ మాత్రం కరెక్ట్గా ఫాలో అవ్వాలి. దేనికి కంగారు పడకూడదు. ఇమ్యూనిటీ అనేది కూడా పెంచుకోవడానికి మీరు కంపల్సరీ పంచదార లాంటివి మాత్రం మానేసేయండి. మరి కొన్ని కొన్ని మనం చేయవలసినవి చేస్తేనే మనలో ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది పెరుగుతుంది. దానివల్ల కూడా మనకు తొందర తొందరగా క్యూర్ అవుతుంది అనమాట. నేను వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఈ పొడి వాడే వాళ్ళకి కూడా నేను హెచ్చరిస్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ పండగ 4 రోజులు అంటే పాపం తప్పదు కాబట్టి ఏదో తింటున్నారు, ఏదో తినేస్తారు, ఇంకా ఆగలేరు కాబట్టి తినేస్తారు. కంపల్సరీ నెక్స్ట్ మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ప్లస్ ఇంకోటి ఏంటంటేనండి, ఏదైనా సరే మనకి ఒకళ్ళు తగ్గింది ఒకళ్ళు తగ్గలేదు అంటే కారణాలు ఏంటంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం వల్ల కూడా అలా జరుగుతుంది అనమాట. ఒక మీకు దీని గురించి ఒక కథ చెప్తాను వినండి. ఒక ఇద్దరు రైతులు ఉన్నారండి. ఇద్దరు రైతులు ఉండి ఒక రైతు ఏంటంటే ఏం చేస్తాడంటే పొలంలో శుభ్రంగా మందులు మాకులు వేసి బాగా పండించేస్తూ ఉంటాడనమాట. ఇంకో రైతు ఏం చేస్తాడంటే సేమ్ భూములు ఇద్దరికి ఒకేలా ఉంటాయన్నమాట. మందు మాకు వేయకుండా పేడ, ఆవు పేడలు, ఎరువులు, ఆకులు, అలములేసి దాన్ని పండించుకుంటూ ఉంటాడనమాట. పండించుకోవడం వల్ల, ఇది జరిగిన స్టోరీ అండి, ఇది నిజంగా రియల్గా జరిగింది. ఖాదర్వల్లి గారు కూడా ఒకసారి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చెప్పారనమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, అతనికి పంటలు బాగా పండుతున్నాయి, అదే పంటని బాగా అమ్ముకుంటున్నాడు, డబ్బులు వస్తున్నాయి, కానీ అదే పంటని తింటున్నాడు అనమాట. తినటం వల్ల అతని ఆరోగ్యం కూడా పాడైపోయింది. ఇతనేమో ఒక్క అతను ఉన్నాడు కదండి, అతనేమో ఎరువులు వేసి పండిస్తున్నాడు అన్నాను కదా, ఎరువు అంటే సారీ పేడలు అవి వేసి పండించిన అతను అదే ఆహారాన్ని తింటున్నాడు. తనకి ఆరోగ్యం బాగుంటుంది. ఇతనికి లాభాలు బాగానే వస్తున్నాయి, కానీ ఆ డబ్బులు పట్టుకెళ్ళి హాస్పిటల్కి పోయవలసి వచ్చింది. లాస్ట్కి ఏమైందంటే సరైన పంటలు పండటం అతనికి తగ్గిపోయింది కొన్ని రోజులకి. ఇతనికి బాగానే ఏదో మామూలుగా ఎప్పుడు ఎలా పడుతున్నాయి అలా పండుతున్నాయి అనమాట. అయితే భూమిని సారవంతం చేసుకోవాలి అనేసి ఖాదరవల్లి గారు చెప్పేవారు కదండి. ఆయన ఎలా అంటే అడవిలో పుట్టమన్ను తెచ్చి ఒక కుండలో వేసి రాగి పిండి వేసి అన్నీ వేసి ఊరబెట్టి ఆ నీళ్ళు పొలంలో చిమ్ముకుంటే బాగా పండుతాయి అన్నారనమాట. అంటే అదే విధంగా ఈ రైతు చేశాడు, ఆ రైతు చేశాడు. ఈ రైతుకి ఎక్కువ పండింది, ఆ రైతుకి అస్సలు పండలేదు. కారణం ఏంటి? ఆ మందు పనిచేయలేదు అనేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడనమాట. కానీ నిజానికి అది కాదండి. అదేంటంటే ఆ భూమి ఎప్పుడు కూడా సారవంతంగానే ఉంది. ఈ భూమి మందులేయటం వల్ల అతను అలా తగలేసుకున్నాడనమాట. అలా కాదు. నువ్వు కొన్ని రోజులు వాడుతూ ఉంటే అది మీకు తగ్గుతది. ఆ భూసారం పెరిగి ఆ కెమికల్ ఎఫెక్ట్ అనేది తగ్గుతదని చెప్తారనమాట. అప్పుడు అలా కొన్ని రోజులు చేసేసరికి అతనికి కూడా మంచి ఫలితాలైతే వచ్చాయండి. ఆరోగ్యం కూడా బాగుపడింది. అలాగే మీరు కూడా ఏంటంటే ఇన్నాళ్ళు మందులు వాడి వాడి ఉన్నారు. ఒకేసారి మీకు గచ్చకాయ తగ్గాలన్నా ఒక్కొక్కళ్ళకి తగ్గకపోవచ్చు. అప్సెట్ అయిపోకండి. ఎందుకంటే మళ్ళీ వాడండి, మళ్ళీ వాడండి. అదేవిధంగా ఒకవేళ మరీ సివియర్‌గా బట్టలైపోతూ అదే బ్లడ్ బ్లీడింగ్ అయిపోతూ ఆపరేషన్ పడాలంటే మాత్రం చేయించేసుకోండి. రిస్క్ తీసుకోవద్దు. బ్లీడింగ్ అయ్యేవాళ్ళు మరీ మరీ చెప్తున్నాను, గచ్చకాయైతే వాడకూడదు. బ్లీడింగ్ లేకుండా ఉన్న వాళ్ళు మాత్రమే గచ్చకాయలు అనేది వాడుకోండి. వాళ్ళైతే హాస్పిటల్‌లో మీరు ఆపరేషన్‌లు అవి చేయించేసుకోండి దయచేసి. ఎందుకంటే ఈవిడ మాట విన్నాను, ఇలా జరిగిందని అని పరిస్థితి రప్పించుకోకూడదు. మీ ఇమ్యూనిటీ సిస్టమ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. మీరు వాడి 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 ఉన్నారు బయట కెమికల్ మందులు. ఇప్పుడు సడన్గా ఇది తగ్గాలి అంటే కొంచెం టైం పడుతుంది. కొందరికైతే ఇప్పుడు ఇలాంటివన్నీ వాడుకున్న వాళ్ళకి తొందరగా ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుండి తగ్గిపోతుంది. ఒక్కొక్కరికి తగ్గకపోయినా అప్సెట్ అవ్వద్దు. మీరు మళ్ళీ మీ ఫుడ్ హ్యాబిట్స్ అనేది మార్చుకుని ఇప్పుడు ఇది అనేది వాడుతూ ఉండండి. ఫ్రెండ్స్, మరి నేను చెప్పవలసింది నేను చెప్పాను. ఆ తర్వాత మరి మీరు ఆచరించుకోవడంలో మీ చేతుల్లో ఉంటుంది. కాబట్టి నేను ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. దయచేసి అందరూ ఫుడ్ హ్యాబిట్స్ని మాత్రం కంపల్సరీ మార్చుకోండి. మంచి ఆహారం తీసుకోండి, మంచి ఆయిల్ వాడండి. అప్పుడు మీ ఇమ్యూనిటీ సిస్టమ్ పెరిగి మీకు అన్నీ తోడ్పడతాయి. మీరు అన్నీ మామూలుగా తినేసి మందు పడితే మాత్రం మీకు పని చేయదండి. కాబట్టి కంపల్సరీ మీ ఫుడ్ హ్యాబిట్స్ అనేది మాత్రం మార్చుకోవడానికి ట్రై చేయండి దయచేసి. కాబట్టి ఫ్రెండ్స్ ఉంటానండి మరి. మీకు లైమ్ పెట్టి చెప్దామని అనుకున్నాను, కానీ అందరూ అటెండ్ అవ్వలేరు కాబట్టి ఈ వీడియో అనుకోండి అస్తమానం చూసుకుని మీరు అలా ఫాలో అవుతారు. నా మాటలు మీకు మోటివేషన్లా పనిచేస్తాయి. ఏముందిలే ఇందులో అనుకోవద్దు వీడియోలో, ఎందుకంటే ఒక మాట మోటివేషన్లా పనిచేస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది అనమాట. నా మాటలు మీకు అలా మోటివేషన్లా ఉంటాయని నేను ఆశపడుతున్నాను. కాబట్టి మీరు కంపల్సరీ నేను ఎలా చెప్పానో ఫుడ్ హ్యాబిట్స్ అలా చేసుకోండి. అలాగే నా వంటలు చూడండి మీరు, ఎందుకంటే నా వంటల్లో నేను హెల్తీగా చేస్తాను. అయ్యా పసుపు ఎక్కువ వాడుతూ, ఉప్పు తగ్గించుకుంటూ, మసాలా సరుకులు కాస్త ఎక్కువ వేసుకుని వాడుతూ ఉంటాను. పెరుగు చట్నీలు అవి చేస్తూ ఉంటాను నేను. బిర్యానీ కూడా ఒక డిఫరెంట్ స్టైల్లో చేస్తాను. అవి కూడా చూడండి. ఒక మందు ఒకటే తినేస్తే ఏది తగ్గదు. ఫుడ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
కాబట్టి ఎన్వీని ఎలా వండుకోవాలనేది కూడా నా వీడియోలో నేను చూపిస్తాను. కాబట్టి మీరు అవన్నీ చూసి నేర్చుకుని మీ ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు మీ అందరికీ కూడా నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అలాగే మీ అందరికీ, మీ కుటుంబానికి మీకు మంగళం, నిత్య శుభమంగళం.